హాయ్, హలో, నమస్తే. నేను మీ Purna. Welcome to our channel. ఈ రోజు మన ఛానల్లో తైవాన్ నిమ్మ మొక్కల గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. మేము ఈ మొక్కలు రాజమండ్రి నుంచి తెచ్చుకున్నాము. నిమ్మ మొక్కలు ఈ రోజే కొరియర్లో వచ్చినాయి. చూడండి, చిన్న మొక్కలు 2 అడుగుల మొక్కలు తెచ్చుకున్నాము. ఈ మొక్కలు నాటే దగ్గర నుంచి ఎరువులు, మందులు, తెగుళ్ళు, రాబడి, పెట్టుబడి, లాభాలు, నష్టాలు అన్ని వీడియోలో చెప్తాను. మీరు ఛానల్ ని లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని ఫాలో అవ్వండి.